అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలను అయితే తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి అక్టోబర్ 17వ తేదీన అనగా శుక్రవారం నాడు వీరి యొక్క దినఫలాలు ఎలా ఉండబోతున్నాయి, వీరు చేయవలసిన పరిహారాలు ఎటువంటివి, ఏ దైవారాధన చేయడం వల్ల వీరికి తగిన పరిష్కారాలు అయితే లభిస్తాయి అనేది మొత్తం పూర్తిగా అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మీకు అన్ని వివరాలు అయితే క్షుణ్ణంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వెళ్తే గనక రాశి చక్రంలో ఈ కన్యా రాశి అనేది 6వ రాశి. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. అయితే ఈ రాశి వారికి ఏం జరగబోతుంది, పొరపాటును కూడా వీరు చేయకూడని పనులైతే ఏమిటి అనేది అయితే మనం ఇప్పుడు పూర్తిగా అయితే తెలుసుకోబోతున్నాం. అయితే ఈ రాశి వారు కొన్ని కొన్ని పనులను అయితే పొరపాటును కూడా చేయకపోవటం అయితే చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు. మీరు పెను ప్రమాదంలో ఇరుక్కోబోతున్నారని తెలుసుకోబోతున్నారు. అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కన్యా రాశి వారి యొక్క జాతకులకు రేపటి రోజున కొంచెం ప్రమాదం పొంచి ఉందని అయితే చెప్పుకోవచ్చు. అసలు మీరు ఎటువంటి ప్రదేశాలను సందర్శించకూడదు, అక్కడకు వెళితే మీకు ఏం జరుగుతుంది, పూర్తిగా అయితే ఈ వీడియోలో చూసుకుందాం. కన్యారాశిలో పుట్టిన వాళ్ళు ముఖ్యమైన పనుల్లో ఉన్నా సరే, వారు ఎక్కడ ఉన్నా సరే, ముఖ్యంగా మీరు చేస్తున్న అతి ముఖ్యమైన పనులున్నా సరే వాటన్నింటినీ పక్కన పెట్టి ఒక్కసారి ఈ వీడియోనైతే తప్పకుండా చూడవలసిందిగా కోరుచున్నాము. అలాగే ముఖ్యంగా ఈ కన్యారాశి వారి యొక్క మనస్తత్వం, వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే కనుక వీరు చాలా మంచి మనసున్న వ్యక్తులు. వీరు చాలా సున్నిత స్వభావం కలవారు. అంటే ఏ ఒక్క మాట ఎవరన్నా కూడా వీరు మనసు చాలా నొప్పించుకుంటారు. అదేవిధంగా ఈ కన్యారాశి వారు కూడా ఎదుటివారిని అలాగే వారు మనసుని నొప్పించకుండా మాట్లాడే చాకచక్యం కలవారు. చాలా సౌమ్యంగా, చాలా మాటకారితనంతో, చాలా చక్కగా ఎదుటివారిని ఆకర్షించుకునేలాగా, ఆనందపడేలాగా, సంతోషపడేలాగా తమ మాటల చాతుర్యంతో ఎదుటివారిని ఇట్టే ఆకట్టుకునే గుణం గలవారు. ఇక ఈ కన్యారాశి వారు ఏంటంటే వీరి యొక్క రాశి అధిపతి వచ్చేసి బుధుడు కనుక ఏ విధంగా అయితే కమ్యూనికేషన్స్కి, వ్యాపారస్తులకు వీరు ఆధిపత్యం వహిస్తారో అలాగే తమ మాటలతో ఎదుటి వ్యక్తులను కూడా మంత్రముగ్ధుల్ని చేస్తారు. అదేవిధంగా ఎదుటివారిని నొప్పించకుండా చాలా చాకచక్యంగా మాట్లాడగల నేర్పరి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ కన్యారాశి వారు ఎప్పుడూ కూడా అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకునే మనస్తత్వం కలవారు. ఇంతటి మంచి మనసు, ఇంతటి మంచి వ్యక్తిత్వం అయితే ఉన్నటువంటి ఈ కన్యారాశి జాతకులైతే ఆ భగవంతుని యొక్క అనుగ్రహంతో మీరు చేస్తున్న ప్రతి రంగంలో కూడా మీకు చక్కటి ఆర్థిక ఫలితాలైతే లభించాలని, అందులో ముందు వరుసలో ఉండాలని ఆశిస్తున్నాము. అంటే మీరు చేసినటువంటి వృత్తి, ఉద్యోగం, వ్యాపారం ఏ రంగంలో ఉన్నా సరే ఆయా రంగాల్లో కన్యారాశి వారు తమ పనులను చక్కగా చేసుకుంటూ ఆర్థిక పరంగా చక్కగా అయితే స్థిరపడే తత్వం కలవారు. తమ కుటుంబాన్ని కూడా ఎంతో చక్కగా చూసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క పిల్లల విషయంలో చూసుకుంటే గనక వీరి పిల్లల చదువులకు చక్కని చదువునైతే అందించగలరు. అదేవిధంగా తమ పిల్లలకు మంచి క్రమశిక్షణ కూడా నేర్పగలరు. అదేవిధంగా కుటుంబ సభ్యులు కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు కానివ్వండి, ఇలా పెద్దవాళ్ళను కన్యారాశి వారు చాలా గౌరవంగా చూసుకుంటారు. చాలా మర్యాదపూర్వకంగా వారితో మసులుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామి విషయానికి వస్తే కన్యారాశి వారు స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, తమ జీవిత భాగస్వామికి ఎనలేని అంతులేని ప్రేమనైతే పంచుతూ ఉంటారు. దీని కారణంగా కన్యారాశి వారి యొక్క కుటుంబం తమ యొక్క వ్యక్తిత్వాన్ని చూసి చాలామంది ఈర్ష్య పడుతూ ఉంటారు. వీరిపైన కుళ్ళు కుతంత్రాలు చేస్తూ ఉంటారు. వీటికి నరదిష్టి అనేది పెడుతూ ఉంటారు. కాబట్టి కన్యా రాశి వారు తరచుగా కూడా దిష్టి అనే ప్రభావం వీరికి తగులుతూ ఉంటుంది. ఎప్పుడైతే మీరు మీ పనుల మీద బయటకు వెళ్ళినప్పుడు, ఇంటికి వచ్చినప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని కొంచెం కల్లుప్పు చేతిలో తీసుకొని ఒక 3 సార్లు మీ తల చుట్టూ యాంటీ క్లాక్ వైజ్గా, 3 సార్లు క్లాక్ వైజ్గా దిష్టి తీసి మీరు బయట పాడేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వచ్చేయండి. ఈ విధంగా చేస్తే గనక, ఇలా చేస్తూ ఉంటే పూర్తిగా మీ పైన ఉన్న దృష్టి ప్రభావం అయితే తొలగిపోతుంది. చక్కగా మీ కుటుంబ సభ్యులతో కలిసి చాలా చక్కగా మీరు సంతోషంగా ఉండగలరు. ఇక ఈ రాశి వారికి చెప్పాలంటే మంచితనం, మంచి మనసు ఉన్నటువంటి ఈ రాశి వారు మాత్రం రేపటి రోజున వీరికి రాబోయే ముప్పు ఏంటంటే కొన్ని ప్రదేశాలకు వీళ్ళు సందర్శించకపోవటం చాలా ఉత్తమం. ఒకవేళ వెళ్ళారంటే మాత్రం మీరు చిక్కులో పడతారు. ముఖ్యంగా మీ ప్రాణాలకే ప్రమాదం కొంచెం పొంచి ఉంది. ఎందుకంటే మీరు కొన్ని ప్రాంతాలకు వెళితే అక్కడ నెగిటివ్ ఎనర్జీ అనేది వ్యాపించి ఆ ప్రాంతాల్లో మీకు చాలా చెడు ప్రభావం అయితే జరిగే ప్రమాదం కూడా ఉంది. ఈ కన్యా రాశి వారు వెళ్ళకూడని ప్రదేశాలు ఏమిటో అయితే ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ముఖ్యంగా కన్యా రాశి వారు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేస్తారో, ఎవరైతే మీ మనసును బాధ పెడతారో, ఎక్కడైతే మిమ్మల్ని అగౌరవపరుస్తూ ఉంటారో అటువంటి ప్రదేశాలకు, అది మీ బంధువుల్లో ఉండవచ్చు లేదా మీ స్నేహితుల్లో ఉండవచ్చు, కానీ అటువంటి ప్రాంతాలకు మాత్రం మీరు అస్సలు వెళ్ళవద్దు. వాళ్ళు చాలా మంచిగా మాట్లాడుతూనే ఉంటారు. పైకి ఏమన్నా కూడా మన మనుషులే కదా అనుకొని మీరు వారి ఇంటికి వెళ్ళి, వారి ప్రాంతానికి వెళ్ళి, వారి ప్రదేశానికి వెళ్ళినప్పుడు మాత్రం మిమ్మల్ని చాలా నిర్లక్ష్యంగా చూస్తూ, అగౌరవపరుస్తూ, అవహేళన చేస్తూ, మిమ్మల్ని కించపరుస్తూ మాట్లాడి మీకు నెగిటివిటీని ఇస్తూ ఉంటారు. దీని కారణంగా మీరు ఆ ప్రాంతాలకు వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు ఆ నెగిటివ్తో మీ ఇంటికి వచ్చి ఇంట్లో ఆ నెగిటివిటీ అనేది వ్యాప్తి చెందుతుంది. దీని కారణంగా మీకు మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా ఎంతో నష్టపోతూ ఉంటారు. కాబట్టి ఎవరైతే మిమ్మల్ని కించపరిచి, అవమానపరిచి, అగౌరవపరుస్తారో మర్యాద లేని చోటకి, అటువంటి ప్రదేశానికి మీరు అసలు అడుగు పెట్టవద్దు. ఇక రెండవ ప్రదేశం ఏంటంటే కనుక తెలియని వ్యక్తులు ఎవరైతే ఉంటారో, అంటే మీకు పరిచయం లేని వ్యక్తులు ఎవరైతే ఉంటారో, ఒకసారి మనం అనుకుంటూ ఉంటాం ఈ ప్రాంతానికి మనం వెళ్ళాలి అని, అక్కడికి మాకు మేము కుటుంబ సభ్యులతో వెళ్ళాలనుకుంటున్నామని అనుకోబోతుంటారు. అక్కడ మీకు ఎవరైనా పరిచయం ఉన్న వ్యక్తులు ఉంటే గనక వెళ్ళండి, కానీ మీకు పరిచయం లేని వ్యక్తుల దగ్గరకు మాత్రం మీరు అస్సలు వెళ్ళవద్దు. అటువంటి ప్రదేశాలకు విహారయాత్రలకు కానివ్వండి, పుణ్యక్షేత్రాలకు కానివ్వండి, ఎవరో ఒకరు మీకు తెలిసిన వ్యక్తులు ఉంటేనే మాత్రమే మీరు వెళ్ళండి. తెలియని చోటికి, తెలియని ప్రాంతాలకు మీరు అస్సలు వెళ్ళవద్దు. ఇక ఇందులో ఎటువంటి సందేహం లేదు కాబట్టి ఇక మూడవ ప్రాంతం విషయానికి వస్తే గనక మీరు మాత్రం అసలు రేపటి రోజున ముఖ్యంగా మీరు ఉన్నటువంటి ప్రదేశం ఏదైతే ఉందో అది ఏదైనా కానివ్వండి, మీ ఊరు కానివ్వండి, వేరే ఊరు కానివ్వండి, ఇతర రాష్ట్రం కానివ్వండి, ఇతర దేశం కానివ్వండి, అస్సలు వెళ్ళకండి. ఎందుకంటే మీకు చెడు ప్రమాదం చాలా పొంచి ఉంది. పెను ప్రమాదమే మీ వెంట తిరుగుతూ ఉంది. మీరున్న ప్రాంతాన్ని వదిలేసి మాత్రం, మీరు మీ రాష్ట్రాన్ని వదిలి మాత్రం, దేశాన్ని వదిలి మాత్రం ఎక్కడికి వెళ్ళొద్దు. మీరు ఉన్న చోటే ఉండవలసిందిగా చాలా కోరుతున్నాము. పండితులను కనుక్కొని మీ జాతకం చూపించుకొని కుదిరితే మీ జాతకంలో ఏమైనా దోషాలు ఉంటే పూజలు చేయించుకొని మరీ మీరు వెళ్ళవలసిందిగా అటువంటి ప్రదేశాలకైతే కోరుతున్నాము. అప్పుడు మీకు అంతా మంచిగా జరుగుతుంది. ఈ కన్యా రాశి వారు నిత్యం శివారాధన చేయడం అయితే, శివునికి అభిషేకం చేయించుకోవడం అయితే ఎంతో ముఖ్యమని చెప్పుకోవచ్చు. అలాగే వెంకటేశ్వర స్వామికి తులసి దళాలను సమర్పించటం, తులసి మాలను సమర్పించటం, నానబెట్టిన ఉలవలను మీరు ఎవరికైనా దానం ఇవ్వడం, అలాంటివి పనులు అయితే చేయడం ద్వారా మీకు కొంత ఉపశాంతి లభించవచ్చు. అలాగే గోమాతను ఆరాధిస్తే సకల దేవతలను ఆరాధించినంత పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి మీరు గోమాతను ఆరాధించాలి. ఇటువంటి పరిహారాలు చేసుకుంటూ మీ జీవితంలో వచ్చేటువంటి అడ్డంకులను, ఆపదలను తొలగించుకుంటూ మీరు పరిహారాలు చేసుకుంటూ ఉంటే మీ జీవితం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతూ ఉంటుంది. అలాగే రేపటి రోజున శుక్రవారం కావున మీరు అమ్మవారికి కుంకుమార్చన చేయించటం ద్వారా కూడా కొన్ని ప్రమాదాలనైతే మీరు తొలగించుకున్న వారవుతారు. అలాగే ఉదయాన్నే లెగవగానే మీరు పరిశుభ్రమైన దుస్తులతో స్నానం చేసిన వెంటనే ఇల్లు శుభ్రం చేసుకుని పరిశుభ్రమైన దుస్తులతో అమ్మవారి పూజ చేసుకుని ఇంట్లో సాంబ్రాణి ధూపం వేసుకుని, అలాగే మీరు వ్యాపారం చేసేవారు గనక అయితే మీ వ్యాపార దుకాణంలో గనక సాంబ్రాణి ధూపం వేసుకొని అమ్మవారిని స్మరించుకుంటూ మీరు గనక రోజును మొదలుపెట్టినట్టయితే మీకు ఎంతో శుభ ఫలితాలు జరగబోతాయి. అలాగే చూసుకున్నాం కదండి, కన్యారాశి వారికి రేపటి రోజున వారికి రాబోయే ఆపదలు అలాగే దానికి తగిన పరిహారాలు మొత్తం చూసాం కదండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినందుకు చాలా ధన్యవాదాలు. Thanks for watching.